మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు విశ్వవాసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం ప్రజలందరికీ సుఖశాంతులతో ఉండాలని, వారికి కష్టాలన్నీ పోయి మంచి రోజులు రావాలని కోరుకుంటూ, ఇట్లు మీ కొత్త కిషోర్.
ఈరోజు ఉగాది విశ్వవాసు నామ సంవత్సరం పండుగని మన తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా వైభవంగా జరుపుకుంటున్న సందర్భంగా ముఖ్యంగా మా బోడుప్పల్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి చెంగిచెర్ల గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపూర్వక ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బోడుప్పల్ మున్సిపాలిటీ ప్రజలందరూ, ప్రజానీకం అందరూ కూడా ప్రతి ఈ సంవత్సరం ఎంతో విజయవంతంగా ఆయురారోగ్యాలతో సకలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సదా మీ కుర్రి శివశంకర్, 1వ డివిజన్ ఇన్ఛార్జ్.
చెంగిచెర్ల విలేజ్ అందరికీ శుభాకాంక్షలు, అందరికీ ధన్యవాదాలు. ఈ ఉగాది, కొత్త సంవత్సరం ఉగాది మా క్రాంతి కాలనీ కొండపోచమ్మ కాడ ఇలా ఉగాది పంచాంగం చూసుడు, పచ్చడి చేసుడు, మా కాలనీ పెద్దలు, క్రాంతి కాలనీ పెద్దలు అందరూ వచ్చి ఇలా ఆ పచ్చళ్ళ ఉగాది పంచాంగంలో పాల్గొని పెద్ద ఎత్తున అందరం చూపించుకొని జరిగింది. మా కమిటీ మెంబర్లు కూడా అందరూ ఉత్సాహంగా పనిచేసి ఇవాళ పెద్ద ఎత్తున చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. ఇంకా ముందు పెద్ద ఎత్తున చేద్దామని అందరూ మా కాలనీ పెద్దలు కోరుకుంటున్నారు. ఈ గుడి కూడా అయ్యాలనే మంచికి 200 రూపాయలు కూడా కమిటీకి అందరం వేసుకుందాం, గుడి డెవలప్ చేద్దామని ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎప్పటికీ ఇట్లనే జరగాలి, ఇంకా ముందు పెద్ద ఎత్తున జరగాలని కోరుకుంటున్నాం. క్రాంతి కాలనీ పెద్దలందరూ మంచిగా ఉండాలి. అందరూ ఉగాది శుభాకాంక్షలు, అందరు ధన్యవాదాలు, అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
క్రాంతి కాలనీ వాసులకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, నా బంధుమిత్రులు, సోదరులకి అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రీ విశ్వవసు నామ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మన క్రాంతి కాలనీ కొండపోచమ్మ టెంపుల్లో మన ఉగాది పండుగ వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నామండి. పండితుల సమక్షంలో పంచాంగం చదవడం జరిగింది. మరియు పచ్చడి అవన్నీ చేయడం జరిగింది. దీనికి అందరూ మన క్రాంతి కమిటీ తరఫున అందరూ వచ్చి ఘనంగా చేసి సంబరాలు చేశారండి. క్రాంతి కాలనీ వాసులు కూడా మన గుడికి వచ్చేసి చాలా పెద్ద ఎత్తున దాన్ని సక్సెస్ చేశారు. అదేవిధంగా అందరికీ మంచి జరగాలని, అందరికీ అష్టైశ్వర్యాలతో మంచిగా అందరికీ కలగాలని కోరుతున్నానండి. అదేవిధంగా ఇప్పుడు వచ్చే శ్రీరామనవమికి మనము ఘనంగా నిర్వహించాలి అని అనుకుంటున్నాం కమిటీ తరఫున. 6 తారీఖున కళ్యాణ మహోత్సవం అన్నీ జరుగుతున్నాయండి. అందరూ పాల్గొని పెద్ద ఎత్తున దాన్ని కూడా సక్సెస్ చేయాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.
క్రాంతి కాలనీ ప్రజలకు, అన్నదమ్ములకు, అక్కాచెల్లెళ్లకు అందరికీ విశ్వవసునామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఈరోజు కొండపోచమ్మ గుడిలో ఉగాది పంచాంగం మరియు పచ్చడి చేసి తీర్థప్రసాదాలు అందించడం జరిగింది. మా కాలనీ నూతన కాలనీ అధ్యక్షుడు Dandam Mallesh Yadav and general secretary Ranjith Goud and treasurer Chandrasekhar గారి సమక్షంలో, మరి కమిటీ సభ్యుల సమక్షంలో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. కాలనీవాసులు అందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగిందండి. అలాగే వచ్చే ఆదివారం 6వ తారీఖున సీతారాముల కళ్యాణం జరుగుతుంది. దానికి మొదటి పత్రిక మన కొండపోచమ్మ గుడిలో అమ్మవారికి ఇవ్వడం జరిగింది. అందరూ ఈ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
వాసులు అన్నదమ్ములకు, అక్కయ్యలు అందరికీ శ్రీ వసు వాసున ఉగాది శుభాకాంక్షలు అందరికీ. అందరూ దయచేసి అందరం 6వ తారీఖు శ్రీరామనవమి రాములవారి కళ్యాణం అందరూ పాల్గొని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. మా కమిటీ సభ్యులు ప్రెసిడెంట్ ఎల్లేశం గారు, సెక్రటరీ రంజిత్ గౌడ్ గారు, చంద్రశేఖర్ ట్రెజర్ గారి సమక్షంలో అందరం సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము.